యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో murty k a n YouTube channel స్వాగతం పలుకు పలుకుతూ ఒకటిన్నర శృతి లో మనము నటభైరవి రాగంలో నటభైరవి తాలూకా ఆరుగున ఆరుగున కూడా చూపిస్తున్నాను. షడ్జమము, చతుశ్రుత సాధారణ గాంధారం, శుద్ధ మధ్యము, పంచమము, శుద్ధ దైవతము, కైశిక నిషాదము, హెచ్ షడ్జమము. ఇదివరకు వీడియోలో పది సరళ స్వరాలు ఎలా సాధన చేయాలని మీకు నేర్పించాను. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఒకటిన్నర శృతి లో ఈ మూడు జంట స్వరాలు ఎలా సాధన చేయాలనేది మనం నేర్చుకుందాం. రెండో జంట స్వరం, మూడో జంట స్వరం. ఈ విధంగా ఈ మూడు జంట స్వరాలు సాధన చేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో ఏదైనా ఒక మంచి పాట నేర్చుకుందాం.